ఆ మంచి రోజు చూసి వెంటనే వచ్చేయండి అన్నయ్య గారు, తాంబూలాలు పుచ్చుకుందాం. ఏమిటి నా కూతుళ్ళ? వాళ్ళ ముఖం వాళ్ళేమిటి ఒప్పుకునేది? ఈ నెలలోనే ఖాయం చేసుకుందాం, ఆ తర్వాత మూడో వస్తుంది.
ఎందుకు వచ్చావు ఇక్కడికి?
అయితే పిల్లలు అప్పుడే పెళ్లికి దిగారనమాట.
ఎందుకు వచ్చావురా ఇక్కడికని అడుగుతున్నాను.
పిల్లల్ని పలకరించి అమ్మగారిని చూసిపోదామని.
చూసిపోదామనా? ఎరా, పూట గతిలేని వెధవే, నా ఇంటికొచ్చి నన్నే బెదిరిస్తావురా?
ఒకప్పుడంటే లేదు కానండి, ఏదో తమ దయ వల్ల ఐదు ఎకరాల కొబ్బరి తోట కొనుక్కుని బాగానే ఉన్నానండి.
అరవై
వస్తానండి, ఓ ఐదు లక్షలు ఇస్తే
ఐదు లక్షల?
తప్పదు కదండి. మరి ఆ పెళ్ళిళ్ళు అయిపోతే ఎత్తర చూపించిన ప్రయోజనం ఏమో చెప్పండి.
ఐదు లక్షలు కాదు కదా, ఐదు పైసలు కూడా ఇవ్వనరా.
ఇస్తారులేండి, ఎచ్చర ఫోటో చూపింస్తే మీరే ఇస్తారు. ఎంతైనా పిల్లల మీద ప్రేమ ఎక్కువ కదా, పెళ్ళిళ్ళు అయిపోతే బాధపడరు.
ఉండపా.
తొందర ఏం లేదండి, ఓ వారం రోజులు టైం తీసేసుకోండి. వచ్చే శుక్రవారం నాడు ఇచ్చారనుకోండి, నా అవసరానికి ఆదుకున్నట్టు అవుతుంది. గురుగారు, ఇక మీరు దేని గురించి ఆలోచించకండి, డబ్బు గురించి ఆలోచించండి. వస్తానండి.
అదేంటి అర్జెంటుగా రమ్మని కబురు చేశావు?
ఏం లేదు, మా అమ్మ నాకు వేరే సంబంధం ఖాయం చేసింది. మా అమ్మ మూర్ఖురాలు, ప్రాణమైనా విడిచిపెడుతుంది కానీ పట్టుదల మాత్రం విడిచిపెట్టదు. అందుకే ఈ రాత్రికే మనిద్దరం ఈ ఊరు విడిచి వెళ్ళిపోతున్నాం.
చూడు, నేను ఈ ఊరు వచ్చింది మీ అమ్మ పొగరణిచి విడిపోయిన మన రెండు కుటుంబాలు కలపాలని, ఇలా పారిపోవడానికి కాదు.
అదంతా నాకు అనవసరం. రేపు మూడు నలభై ఐదుకి తాంబూలాలు పుచ్చుకోవడానికి పెళ్లివారు వస్తున్నారు. మూడున్నర దాకా నేను చూస్తాను. ఆ పెళ్లి చెడగొడతావో సరే సరే, లేదా పెట్టే బేడతో తిన్నగా నీ ఇంటికి వచ్చేస్తాను. ఆ తర్వాత ఏం చేసుకుంటావో అదంతా నీ ఇష్టం.
ఇదేమిటి ఈ వేళప్పుడు వచ్చావు?
నీకు వార్నింగ్ ఇద్దామని.
ఏమిటది?
దీన్ని పొటాషియం సైనైడ్ అంటారు. మా కెమిస్ట్రీ ల్యాబ్ నుంచి తీసుకొచ్చాను. ఇది నాలుక మీద పడ్డం, ప్రాణం పోవడం ఒకేసారి జరుగుతాయి. బావా, పెళ్ళంటూ జరిగితే నీతోనే. నువ్వు తప్ప మరో మగాడు నన్ను కన్నెత్తి చూస్తే ఈ సైనైడ్ నా నాలుక మీద ఉంటుంది.
ఏమిటి పిచ్చిబాగుడు?
అదంతే. ఇదే నీతో ఆఖరి పందెం. ఈ పందెంలో నేను గెలవాలి. ఓడితే నా శవాన్ని చూస్తాం. వస్తా.
ఏయ్, ఒరేయ్, ఎవర్రా మోట్లు ఎత్తుకుపోతున్నారు?
ఆ మీ బాబాయ్ గారినేనండి.
ఊరి దొంగ సన్నాసులారా, ఊపిరాడక చస్తాడ్రా. ముందు తిప్పండి, విప్పండి. బాబాయ్,
మీ పెళ్లి అవడం కోసం నన్ను చంపుతారా?
అది కాదండి, మేము మూడు పాపకార్యాలు చేయాలండి, ఇప్పటి వరకు రెండే చేసాం.
మా లవర్స్ నడుము వరకు మోక్ష ప్రాప్తి కలిగిందండి. మూడో పాప కార్యం చేస్తే పూర్తిగా కలగదండి. మాకు పెళ్ళిళ్ళు అవ్వండి.
ఓరి బెదవల్లారా, మీ పెళ్లి ఇవ్వడం కోసం మనుషుల్ని చంపుతారా?
మరి ఏదో ఒక పాప కార్యం చెయ్యాలి కదండి.
ఓహో, ఏదో ఒక పాప కార్యం చెయ్యాలా? సరే, ఊరి బయట నామాల కొండ ఉంది కదా, అక్కడికి వెళ్ళండి, చెప్తాను.
ఆయనే రాజుగారంటే శేషారత్నం గారింటికి తాంబూలాలు పుచ్చుకోవడానికి వెళ్తున్నారు.
పాపం గుళ్ళో కూడా పూజ చేయించి వస్తున్నారు రే.
ఈ దెబ్బతో శోభా నీళ్ల మీద లేనివని చెప్పేసి సంబంధం చెడగొట్టేద్దాం. రాజుగారండి.
ఏమండి, పాపం మిమ్మల్నే.
తీసుకోండి.
చాలు చాలులే అమ్మా మర్యాదలు. కూతుళ్ళని బలాదూరుగా తిప్పి ఎవరికొకరికి అంటగట్టాలని చూస్తున్నావా? అమెరికాకి పంపి కడుపులు తీయించావటగా. నీ సంబంధాలు మాకేం అక్కర్లేదు. ఆస్తి అంతస్తు ఉండగానే సరిపోదమ్మా, సాంప్రదాయం కావాలి. కానీ ఇక్కడ వరకు వచ్చి నీ మర్యాద నీ సాంప్రదాయం ఏమాత్రమో నీ మొహాన్నే చెప్పి నాలుగు దులు పెడదామని వచ్చాను.
ఆగండి ఆగండి, కొంపతి సంబంధం కానీ కుదిరిందా?
అన్నీ కరెక్ట్ గానే సరిపోయాయి గాని జాతకంలో మాత్రం చిన్న బ్యాడ్ ఉందండి.
అయ్యో,
బేటా నీ పాట.
ఈడెవడండి బాబు, ఆ కొట్టేదేదో మన్ను కొట్టినా బాగుండేది.
ఆ మన దాతలు మోక్షమైనా కలిగి ఉండేది.
నేను
కొట్టండి. నన్ను కూడా కొట్టండి.
బాబు, ఈ దండలు మార్చుకోండి. నేను నా భార్య బిడ్డల దగ్గరికి వెళ్ళాలి. ఓ చెడబడా అయింది మా.